ఓం హరిహరాయ నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ఏకాదశోధ్యాయం. కార్తీక పురాణం 11వ రోజు పారాయణం. ఈరోజు మంధరుని చరిత్రను గురించి తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఈ విధంగా చెబుతున్నారు. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసవ్రతం యొక్క మహాత్యం గురించి ఎంత చెప్పినా తనివి తీరదు. ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువును అవిస పువ్వులతో పూజించిన చాంద్రాయణ వ్రతం చేసినంత ఫలం కలుగుతుంది. దీనిని గురించి మరొక ఇతిహాసం చెబుతాను, శ్రద్ధగా విను అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పనారంభించారు. పూర్వం కళింగ దేశంలో మంధరుడు అనే పేరుగల విప్రుడు ఉండేవాడు. అతడు ఇతరుల ఇండ్లలో వంటలు చేస్తూ అక్కడే భుజిస్తూ మద్య మాంసాది పానీయాలు సేవిస్తూ తక్కువ జాతి వారి సాంగత్యం వల్ల స్నాన జప దీపారాధన మొదలైన ఆచారాలు పాటించకుండా దురాచారుడై ఉండేవాడు. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనా పతినే దైవంగా భావించి విసుగు చెందక సకల ఉపచారాలు చేస్తూ పతివ్రత ధర్మాన్ని నిర్వర్తించుచుండేది. మంధరుడు ఇతరుల ఇండ్లలో వంటవానిగా పనిచేసినా ఇల్లు గడవకపోవడంతో చిన్న వ్యాపారాన్ని కూడా మొదలుపెట్టాడు. ఆఖరికి దానివల్ల కూడా పొట్ట గడవకపోవడంతో దొంగతనాలు చేస్తూ దారి కాచి బాటసారులను బాధించి వారి వద్ద ఉన్న ధనము వస్తువులను అపహరించి జీవించేవాడు. ఒకరోజు ఆ అడవి దారిలో ఒక బ్రాహ్మణుడు వెళుతుండగా అతనను భయపెట్టి కొట్టి ధనాన్ని అపహరిస్తుండగా అక్కడకు అదే సమయంలో మరొక కిరాతకుడు వచ్చి ధనాశిచే వారిద్దరినీ చంపి ధనాన్ని మూటకట్టుకొనుచుండగా సమీపంలో ఉన్న ఒక గుహ నుండి పులి గాండ్రిస్తూ వచ్చి కిరాతకునిపై పడింది. కిరాతకుడు దానిని కూడా చంపేశాడు. కానీ ఆ పులి పంజా దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయాడు. ఈ విధంగా ఒకేసారి నలుగురు నాలుగు విధాల హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకానికి వెళ్ళి అక్కడ కూడా అనేక శిక్షలు అనుభవిస్తూ నరకయాతనలతో బాధపడుతున్నారు.
మంధరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేస్తూ సదాచారవతి అయి భర్తను తలుచుకొని దుఃఖిస్తూ కాలం గడుపుచుండేది. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషిపుంగవుడు రాగా ఆమె ఆ ఋషిని గౌరవించి ఆహ్వానించింది. అర్ఘ్యపాద్యాదులచే పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త గాని సంతానం గాని లేరు. నేను సదా హరినామస్మరణ చేస్తూ జీవిస్తున్నాను. కాబట్టి నాకు మోక్ష మార్గాన్ని ప్రసాదించండి అని బ్రతిమాలింది. ఆమె వినయానికి సదాచారాలకు ఆ ఋషీశ్వరుడు సంతోషించి, అమ్మా, ఈరోజు కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన రోజు. ఈ రోజున వృధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణాన్ని చదువుతారు. నేను నూనె తీసుకుని వస్తాను. నువ్వు ప్రమిదను ఒత్తిను తీసుకునిరా. దేవాలయంలో ఈరోజు దీపం వెలిగిస్తే గొప్ప పుణ్యం ప్రాప్తిస్తుంది. కావున నీవు ప్రమిదను ఒత్తిను తెచ్చి ఆ ఫలమును నీవు అందుకొనుము అని చెప్పిన వెంటనే అందుకామె సంతోషించి వెంటనే దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయాన్ని శుభ్రం చేసి గోమయంచే అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా పత్తి తెచ్చి 2 ఒత్తిలు చేసి ఋషి తెచ్చిన నూనెను ప్రమిదలో పోసి దీపారాధన చేసింది. తరువాత ఇంటికి వెళ్ళి తనకు కనిపించిన వారినందరినీ ఆ రోజు రాత్రి ఆలయంలో జరిగే పురాణ కాలక్షేపమునకు రమ్మని చెప్పి ఆమె కూడా భక్తితో శ్రద్ధతో ఆ పురాణాన్ని ఆలకించింది. ఆనాటి నుండి ఆమె ప్రతిక్షణం విష్ణు చింతనతో కాలం గడుపుతూ కొంతకాలం తర్వాత మరణించింది. ఆమె పుణ్యాత్మురాలగుట వల్ల విష్ణుదూతలు వచ్చి వైభవమైనటువంటి విమానాన్ని ఎక్కించుకుని వైకుంఠానికి తీసుకువెళ్ళారు. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసము ఉండుట వల్ల కొంచెం దోషముండుట చేత మార్గమధ్యంలో యమలోకానికి తీసుకుని వెళ్ళారు. అక్కడ నరకమందు ముగ్గురితో బాధపడుతున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ముగ్గురును నరక బాధపడుతున్నారు, కావున నా యందు దయవంచి వారిని ఉద్ధరింపమని ప్రాధేయపడింది. అప్పుడు విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడై ఉండి స్నాన సంధ్యాదులు మాని దొంగతనాలు చేసి పాపాత్ముడయ్యాడు. రెండో వాడు కూడా బ్రాహ్మణుడైనా అతడు కూడా ధనాశిచే ప్రాణమిత్రుడిని చంపి మిత్రద్రోహి అయ్యాడు.
మూడో వాడైన కిరాతకుడు వారిద్దరినీ చంపి ధనాన్ని అపహరించాడు. నాల్గవది వ్యాఘ్రము అంటే పులి. పూర్వం ద్రావిడ దేశంలో బ్రాహ్మణుడే జన్మించి అనేక అత్యాచారాలు చేసి ద్వాదశి రోజును కూడా తైలలేపనము, మద్య మాంస భక్షణ చేసి పాపాత్ముడయ్యాడు. అందుకే ఈ నలుగురు నరక బాధలు పడుతున్నారు అని వారి చరిత్రలు చెప్పారు. అందుకామె చాలా దుఃఖించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురిని కూడా ఉద్ధరింపండని ప్రార్థించగా ఆ దూతలు, అమ్మా, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు పత్తితో చేసిన వత్తి ఫలాన్ని వ్యాఘ్రానికి, ప్రమిద ఫలాన్ని కిరాతకునకు, పురాణం వినడం వల్ల కలిగిన ఫలాన్ని నీ భర్తకు, పురాణం వినుటకు రమ్మని అందరినీ పిలిచినందుకు కలిగిన ఫలాన్ని ఆ విప్రునకు నువ్వు ధారపోసినచో ఆ నలుగురికి మోక్షం కలుగుతుంది అని చెప్పగా అందుకామె ఆనందంగా అంగీకరించి ధారపోసింది. ఆ నలుగురు ఆమెతో కలిసి విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్ళారు. కావున ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో పురాణం వినడం వలన, దీపం వెలిగించడం వలన ఇటువంటి గొప్ప ఫలితాలు కలుగుతాయి అని వశిష్ఠుల వారు జనక మహారాజుకు తెలియజేశారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి ఏకాదశోధ్యాయం కార్తీక పురాణం 11వ రోజు పారాయణం సమాప్తం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోస్య హృదయం శివః. స్వరార్చన Dr S.R.S KOLLURI. తదుపరి మేము చేసే ఆధ్యాత్మిక పరిమళాల వీడియోలను ఆస్వాదించాలనుకుంటే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాం. స్వస్తి.